అధ్వాన స్థితిలో ఉన్న ఆర్ఎండ్బి రహదారిని వెంటనే పునర్నిర్మించాలని సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా కార్యదర్శి రెడ్డి గణేష్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రమణయ్యపేట జె అన్నవరం ఆర్ఎండ్బి రహదారి గత 12 సంవత్సరాలుగా పెద్ద పెద్ద గోతులు, గుంతలతో అధ్వాన స్థితిలో ఉందని తెలిపారు. ప్రభుత్వాలు మారినా ఈ రోడ్డు పరిస్థితి మారలేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్లపై ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పడమే తప్ప ఈ రోడ్లను పట్టించుకునే నాదురే కరువయ్యారని ఆరోపించారు. ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ తరచూ ఇదే రహదారిపై ప్రయాణం సాగిస్తూ ఉంటారని, గిరిజన ప్రాంతానికి వెళ్లే ప్రధాన రహదారిని దీన్ని పట్టించుకోవడం ప్రభుత్వాలకు సిగ్గుచేటని విమర్శించారు. రోడ్డు పునర్నిర్మాణం వెంటనే చేపట్టకపోతే జూన్ 1వ తేదీన భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులతో రోడ్డుపై అడ్డుగా గోడ నిర్మాణం చేపడతామని అల్టిమేటం జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కోసిరెడ్డి గణేష్ రెడ్డి, ఆనంద్ పాల్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిని. ప్రధానంగా ఏలేశ్వరం నుండి జయన్నవరం వరకు ఉండేటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు 10 సంవత్సరాల నుంచి చెడిపోయింది. ప్రధానంగా రమణయ్యపేట నుంచి జయన్నవరం వరకు కూడా గోతులతో 10 సంవత్సరాల నుండి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక మంది గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గోతుల్ని మూయమని ఎన్నోసార్లు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే ధర్నాలు చేశారు, నిరసనలు చేశారు గతంలో. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం నాయకులు నిద్రపోతున్నారు, వాళ్ళ కళ్ళు కనిపించలేదా అని సిపిఎంఎల్ పార్టీ తీవ్రంగా విమర్శిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే అవ్వకముందు ఇదే రోడ్డు మీద ధర్నా చేశారు. మీరు ధర్నా చేసి ఇవాళ మీరు నిద్రపోతున్నారు. సంవత్సరం అయింది. సంవత్సరం బట్టి నుంచి కూడా మీరు ఇవాళకే కూడా ఈ గోతుల గురించి కనీసం పట్టించుకోలేదు. రోడ్లు వేయటం లేదంటే మీ యొక్క నిర్లక్ష్య వైఖరి. మేము పవన్ కళ్యాణ్ గారిని కలిసాం, అలాగే లోకేష్ గారిని కలిసాం, చంద్రబాబు నాయుడు గారిని కలిసాం, వీళ్ళందరికీ వినతి పత్రాలు ఇచ్చాం. ఇచ్చి ఈవేళకి 6 నెలలు సుమారు అవుతుంది. వాళ్ళు అత్తమాని కూడా ఫోన్లు రోడ్డు వేస్తున్నారట కదా, రోడ్డు అంతా కూడా లైన్ అయిపోయిందట కదా అని అక్కడి నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి తప్ప ఇక్కడ రోడ్డు వేసిన వాళ్ళు లేడు. ఏంటి ఈ యొక్క సుధాకర్ ఇన్ఫో వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుని వాళ్ళు వదిలేసారా, వాళ్ళ ఏంతారా, లేకపోతే వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తున్నారా, అసలు ఈ రోడ్డు వేస్తారా ఏరా ఏంటి అని తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాం. నుండి ఈ మన్యానికి వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఈ చెడిపోయిన రోడ్డు గిరిజనులకి ప్రధానమైన రోడ్డు. అంటే గిరిజనులు అంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపుగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అడవిలోకి వెళ్ళి రోడ్లు ఏం చేస్తున్నారని చెప్తున్నారు. మరి ఈ రోడ్డును రావచ్చు కదా పవన్ కళ్యాణ్ గారు, ఒకసారి ఈ రోడ్డును దర్శిస్తే ఆయనకి ఈ యొక్క పరిస్థితులు తెలుస్తాయని మేము సిపిఎంఎల్ పార్టీ తరఫు నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక ఎమ్మెల్సీ వెళ్తాడు, ఇద్దరు ఎమ్మెల్యేలు వెళ్తారు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ రోడ్డుని వెళ్తున్నారు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాకి అలాగే కాకినాడ జిల్లాకి ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు ఏజెన్సీకి సింహద్వారం అయినటువంటి రోడ్డుని ఈ అధికారులు మరి ఎందుకు పాలకులు నిద్రపోతున్నారో మాకు అర్థం అవటం లేదు. అంటే ఈ అధికార పార్టీ నాయకులకి ఏమైనా ఫార్మాలిటీలు కుదరలేదా ఈ రోడ్డు కాంట్రాక్ట్లో వేసే వాళ్ళకి అలా హామీ హామీలు అందలేదా? అసలు ఎందుకే రోడ్డు పట్టించుకోవడం లేదని మేము సిపిఎంఎల్ పార్టీ తరఫున మేము తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ యొక్క రోడ్డు వేయకపోతే మేము మళ్ళా 1వ తారీఖుని, వచ్చే నెల 1వ తారీఖుని మేము 2000 మందితో ఇక్కడ రోడ్డు కట్టంగా గోడ కట్టేసి వంట వార్పు చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో గోడ కడతామని మేము హెచ్చరించి పాంప్లెంట్ చేసాం. తెలుగుదేశం నాయకులు కొంతమంది ఏం చేశారంటే రోడ్డు శాంక్షన్ అయిపోయింది వేసేస్తున్నారని తప్పుడుగా ప్రసారం చేసి మేము వేసే గోడ అడ్డుకట్టని ఆపేసి విరమించుకోమని చెప్తే మేము ఆగిపోయాం. అది తప్పుడు ప్రసారాలు చేసి గ్రాంట్ అయిపోయిందని నమ్మించారు. ఈ పాలిమట్టి మాత్రం గోడ ఆపడం జరగదు. మేము అరెస్టులైనా సిద్ధం అవుతాం, దేనికైనా రెడీ అవుతాం. ఖచ్చితంగా రోడ్డు వేయకపోతే తెలుగుదేశం ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే మీకు పడద్దని ఏరియాలో హెచ్చరిస్తూ సిపిఎంఎల్ పార్టీ తరఫున నేను తెలియపరుస్తా ఉన్నాను.